అందరికీ నమస్కారం. నా పేరు రామమోహన్ ఆకుండి. నేను ప్రముఖ తెలుగు చలనచిత్ర నటులు కోట శ్రీనివాసరావు గారికి నివాళులు అర్పిస్తూ వారి ఘనతను, జీవిత విశేషాలను ఈ వీడియో ద్వారా ప్రస్తుతించే ప్రయత్నం చేస్తున్నాను. శ్రీ కోట శ్రీనివాసరావు గారంటే తెలియని తెలుగు ప్రేక్షకులు ఉండరంటే అతిశయోక్తి కాదు. వారు నటనలో అత్యంత ప్రతిభాశాలి. నటుడుగా ఆయన అనేక పాత్రలు ధరించి మెప్పించి ప్రేక్షకుల మన్ననలు పొందారు. వారు కృష్ణా జిల్లా కంకిపాడు గ్రామంలో పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదిన ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆయన తండ్రి పేరు కోట సీతారామాంజనేయులు. వీరికి బాల్యం నుండి నాటకాలంటే చాలా ఆసక్తి ఉండేది. సినిమాలలో రాకముందు ఇతను స్టేట్ బ్యాంకులో పనిచేసేవారు. వీరికి పంతొమ్మిది వందల నలభై ఆరులో వివాహమైంది. వీరి సతీమణి పేరు రుక్మిణి. వీరికి ఇద్దరు కూతుర్లు, ఒక కుమారుడు. కుమారుడు రోడ్డు ప్రమాదంలో మరణించారు. కోట శ్రీనివాసరావు గారు సినిమా రంగంతో పాటు రాజకీయాలలో కూడా రంగప్రవేశం చేసి విజయవాడ తూర్పు శాసనసభ నియోజకవర్గం నుండి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికయ్యారు. వీరి అత్యుత్తమ నటనకు గాను రెండు వేల పదిహేనులో ఇతనికి భారత ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారాన్ని ప్రకటించింది. ఐదు నంది పురస్కారాలు కూడా అందుకున్నారు. బాల్యం నుండి నాటకరంగంలో ఆసక్తి ఉన్న కోట శ్రీనివాసరావు గారు సినిమాలలో రంగప్రవేశం చేసే నాటికి రంగస్థలంపై ఇరవై ఏళ్ల అనుభవం గడించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో ప్రాణం ఖరీదు నాటకం వేస్తుండగా ఆ ప్రదర్శన చూసిన సినిమా దర్శక నిర్మాత క్రాంతికుమార్ ఆ నాటకాన్ని సినిమాగా తీయాలనుకున్నారు. మర్యాదపూర్వకముగా ఆ నాటకంలో నటించిన నటీనటుల అందరినీ సినిమాలో కూడా తీసుకున్నారు. అలా కోట శ్రీనివాసరావు గారి సినిమా రంగ ప్రవేశం జరిగింది. అంతవరకు ఎప్పుడూ సినీ నటుడు అవ్వాలని ప్రయత్నించని కోట శ్రీనివాసరావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు సినిమాలను సీరియస్గా తీసుకోలేదు. ఆయన తొలి చిత్రం మెగాస్టార్ చిరంజీవి తొలిసారిగా నటించిన ప్రాణం ఖరీదు అయితే, చివరి చిత్రం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు. ప్రముఖ రచయిత, హాస్యరస దర్శకులు అయిన జంధ్యాల గారు దర్శకత్వం వహించిన అహనా పెళ్ళంట సినిమాలో కథానాయిక తండ్రిగా వారు చేసిన పిసినిగొట్టు పాత్ర అతనికి చాలా మంచి పేరు తెచ్చింది. ప్రతిఘటన, గాయం వంటి చిత్రాలలో వైవిధ్యభరితమైన పాత్రలలో నటించి మెప్పించారు. అక్కడి నుండి ఆయన తిరిగి చూసుకునే అవకాశమే లేనంత బిజీగా తెలుగు చలనచిత్రాలతో పాటు తమిళ, హిందీ, కన్నడ, మలయాళీ భాషల్లో కూడా నటించి చలనచిత్ర పరిశ్రమ పురోగతికి ఎంతో కృషి చేశారు. ఏ పాత్రనైనా అవలీలగా నటించడం వీరి ప్రత్యేకత. విలన్ పాత్రలు, సహాయక పాత్రలు కోకొల్లలుగా నటించి హాస్య, రౌద్ర, క్రూర, కుటిలత్వ, గంభీర, భీర, భయానక, శాంతియుత నవరసాలను తన నటనలో పండించారు. హావభావ విన్యాసం ఆయన ప్రత్యేకత. విలన్గా, మంచివాడిగా, లోభిగా, లోఫర్గా, బాధ్యత గల తండ్రిగా, బాధ్యత లేని తాగుబోతుగా, కుంటివాడిగా, గుడ్డివాడిగా, ట్రాన్స్జెండర్గా, రౌడీగా, రైతు బిడ్డగా ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటేమిటి, ఆయన నటించిన పాత్రల వైవిధ్యానికి హద్దులు లేవు. ఉత్తరాంధ్ర, కోనసీమ, రాయలసీమ, తెలంగాణ యాసలని సునాయసంగా తన గళంతో పలికించగలిగిన ప్రతిభాశాలి.
సుమారు ఏడు వందల యాభై చిత్రాలకు పైగా నటించిన ఈయన స్వర్గీయ ఎస్వి రంగారావు, కైకాల సత్యనారాయణ, రావు గోపాలరావు వంటి మహానటుల వరుసలో నిలిచారు. కోట శ్రీనివాసరావు గారు ప్రభుత్వం నుండి తొమ్మిది సార్లు నంది అవార్డులు అందుకున్నారు. నంది స్పెషల్ జ్యూరీ ప్రతిఘటన పంతొమ్మిది వందల ఎనభై ఆరులో, నంది ఉత్తమ విలన్ గాయం పంతొమ్మిది వందల తొంభై మూడులో, నంది ఉత్తమ విలన్ తీర్పు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో, నంది లిటిల్ సోల్జర్స్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో, నంది ఉత్తమ విలన్ గణేష్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో, నంది ఉత్తమ విలన్ చిన్న రెండు వేలలో, నంది ఉత్తమ సహాయ నటుడు పృథ్వీనారాయణ రెండు వేల రెండులో, నంది ఉత్తమ సహాయ నటుడు ఆ నలుగురు రెండు వేల నాలుగులో, నంది ఉత్తమ సహాయ నటుడు పెళ్ళైన కొత్తలో రెండు వేల ఆరులో. అవార్డులకు అతీతమైన నటనా కౌశలం అతని స్వంతం. రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడున ఆరోగ్య పరిస్థితి బాగోలేక కొంతకాలం పాటు అస్వస్థతకు గురై చివరికి స్వర్గస్థులైనారు. వీరి కడసారి వీడ్కోలుకు చలనచిత్ర పరిశ్రమ యావత్తూ తరలివచ్చి ఘనంగా వీడ్కోలు పలికింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మరిన్ని వీడియోల కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.